శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సిద్ధంగా ఉండు బిడ్డ, రాబోయే గురువారం నీకు ఏమి ఇవ్వబోతున్నానో తెలిస్తే నీ సంతోషానికి అవధులే ఉండవు. ఈ క్షణమే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నాకు ఎంతో ఇష్టమైన గురువారం రోజు నీకు ఏమి ఇవ్వబోతున్నానంటే నువ్వు ఎదురు చూసే గెలుపును నేను అందించబోతున్నాను. అవునమ్మా, నువ్వు ఆశపడే అదృష్టాన్ని నీకు కలిగిస్తాను బిడ్డ. నేను ప్రతిక్షణం నీ వెంటే ఉండి నిన్ను కాపాడుకున్నంతకాలం నిన్ను ఎవరూ కూడా ఏమీ చేయలేరు. ఈ విషయాన్ని గుర్తుంచుకో. దేనికి భయపడకు తల్లి, నేనున్నాను కదా. చూడమ్మా, స్వర్గం నరకం రెండూ నీలోనే ఉన్నాయి బిడ్డ. కాబట్టి ఏది చేసినా సరే ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటే అది స్వర్గాన్ని ఇస్తుంది, అది విజయాన్ని కూడా ఇస్తుంది తల్లి. నీకు ఎప్పుడు కూడా నేనంటే ఉండి అన్నీ అందిస్తాను. నువ్వు ఊహించిన విధంగా నీకు అద్భుతాన్ని జరిపిస్తానమ్మా. అప్పుడు నువ్వు అద్భుతాన్ని చూసి ఇది జరిగిందా లేదా అనేది నువ్వు నీకే తెలియదని ఆశ్చర్యపోతావు. అవును తల్లి, నువ్వు కలలో కూడా ఊహించినటువంటి అద్భుతం జరిపించబోతున్నాను. ఆశ్చర్యానికి గురవుతావు తల్లి. చూడమ్మా, నువ్వు ఎప్పుడు కూడా నన్ను తలుచుకున్నా సరే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. ఇక నీ జీవితంలో ఒక మార్పు కలగబోతుంది బిడ్డ. ఇక నువ్వు కోరిన గెలుపును నీకు అందించబోతున్నాను. నీకు విజయాన్ని అంటే నా చేతుల్లో పెట్టి మరీ నీ మెడలో దండగా వేస్తాను. ఇప్పుడు నువ్వు కష్టపడేంతగా నీ జీవితంలో ఏమీ జరగలేదు తల్లి. జరిగిపోయిన దాన్నే తలుచుకుంటూ నీ యొక్క సమయాన్ని వృధా చేయకు. అంత పెద్ద సమస్య ఏది కూడా నీ జీవితంలో లేదు బిడ్డ. నువ్వు పదే పదే దాన్ని తలుచుకుని ఆలోచిస్తూ ఉండడం వల్ల అది ఒక పెద్ద సమస్యలా నీకు అనిపిస్తుంది. అంతే, నేనున్నాను కదా, ఎంత పెద్ద సమస్య అయినా సరే విసిరి పడేస్తాను. మరి ఎందుకు దిగులు? ధైర్యంగా ఉండు. నన్ను నీకు అనుకూలంగా మారేలా నేను చేస్తాను తల్లి. నువ్వు నీ జీవితాన్ని ఆనందంగా జీవించడం మొదలుపెట్టు.
ఎప్పుడు కూడా దూరంగా ఉండవద్దు. సరైన సమయంలో నీకు కావలసినవన్నీ కూడా నీకు అందిస్తాను. నువ్వే వస్తాయా రావా అనేటటువంటి ఆలోచన వద్దు. నువ్వు నన్ను అడిగిన తర్వాత రాకుండా పోయే ప్రసక్తే లేదమ్మా. ప్రతి ఒక్కటి కూడా నీకు అందుతుంది. అన్నీ నీకు చేరుతాయి. నీకు కావాల్సినవన్నీ దక్కుతాయి తల్లి. రాబోయే గురువారమే నీ విజయానికి మొదటి రోజు. ఇక అంటే నీకైనా మంచి రోజు అంటే మంచి జరుగుతూ ఉంది తల్లి. నీ బాబా నీకు ఇచ్చింది తీసుకొని ఆనందంగా ఉండు. నీకు ఏదైతే దక్కలేదో అది నీది కాదని గుర్తుంచుకో. నీకు ఏదైతే కావాలని నువ్వు ప్రార్థించావో దానిని చదివి అంటే నీకు మంచిగా నీకు అందిస్తాను తల్లి. నీకు నీకైనా మంచి కాలం ప్రారంభమైంది. నీ ఆరోగ్యానికి సంబంధించి, నీ ఆర్థిక సమస్య నుంచి వాటన్నిటికీ కూడా ఒక తీర్పు దొరుకుతుంది. నీ యొక్క ప్రతి కష్టాన్ని, బాధని తొలగించి నీ జీవితాన్ని నువ్వు అంటే నువ్వే మార్చుకునేలా ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇస్తాను తల్లి. ఆశపడింది నీకు దొరికేలా చేస్తాను. నీకు ఒక విషయం చెప్పనా బిడ్డ? సహాయం చేయడానికి తెలివితేటలు, డబ్బు అవసరం లేదు. హృదయంలో మంచి మనసుంటే చాలు తల్లి. ఇతరులకు సహాయం చేసిన గుణం నీకు ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు లేదు. ఎందుకంటే నువ్వు చేసే సహాయమే నీకు శ్రీరామ రక్షగా మారి నిన్ను కాపాడుకుంటూ వస్తుంది. అవును బిడ్డ, నీకు ఎన్నో శోధనలు వచ్చినా అవన్నీ కూడా వాటంతటవే తొలగిపోతాయి. నిన్ను వెతుక్కుంటూ వచ్చిన వారికి సహాయం చేయమ్మా. అందరికీ సహాయం చేసే స్తోమత నీకు ప్రసాదిస్తాను. నిరంతరం సహాయం చేసే అంటే నిరంతరం కూడా అందరికీ సహాయం చేసే స్తోమతని నీకు ప్రసాదిస్తాను తల్లి. ఎప్పుడు కూడా నిన్ను ఎప్పటికీ కూడా కింద పడిపోనివ్వను. ధైర్యంగా ఉండు. నీ బాబా చెప్పింది చెప్పినట్టు చేస్తాడమ్మా. నువ్వు అనుకున్న కోరికలు తీర్చాలి అనుకున్నప్పుడు ఎవరూ కూడా దాన్ని మార్చలేరు. ఈ జగత్తును నేను నడిపించే బాబానని ఒక మాట ఇస్తున్నాను కదా బిడ్డ. నీకు న్యాయమైన ప్రతి కోరిక కూడా నెరవేరుస్తాను. నేను ఇవ్వాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఇస్తానమ్మా. ధైర్యంగా ఉండు. అది జరగదేమో అనే ఆలోచన అస్సలు తావునివ్వద్దు. తప్పకుండా జరిగి తీరుతుంది. నువ్వు ఏ పనైతే మొదలు పెడతావో ఆ పని విజయవంతంగా పూర్తి చేస్తావు బిడ్డ. ఇక నీ కష్టాలనే చాలు. జరగబోయే దాన్ని నువ్వు చూసి తలుచుకుని తలుచుకుని ఆనందపడతావు. నువ్వు సిద్ధంగా ఉండమ్మా. ఎందుకో తెలుసా? నేను నీకు వరాలు ఇవ్వాలి అనుకుంటున్నాను. అందుకు నువ్వు సిద్ధమైన తల్లి. ఇన్ని రోజులు నీ కష్టానికి ప్రతిఫలమేది? ఇన్ని కష్టాలకు ఎదురైన ధర్మ మార్గాన్ని వేయడం నీ బాబా ఇచ్చే మంచి బహుమతమ్మా. ఇది నీకు రాబోయే కాలమంతా కూడా వసంతకాలమే. ఇప్పటి వరకు నిన్ను బాధ పెట్టినన్ని కూడా తెలుసుకున్నాను. ఓపిగ్గా ఉన్నావు. ఇదే నీ బలమని నాకు అర్థమైంది. ప్రేమ మాత్రమే నీ బలహీనత. ప్రేమగా ఎవరైనా సరే నాలుగు మాట్లాడితే చాలు తల్లి, వారందరూ నీకు సహాయంగా ఉండరు. నీకు అవసరం వచ్చినప్పుడు అందరూ కూడా చేతులెత్తేస్తారు తల్లి, మాట కూడా దాటేస్తారు.
కాబట్టి నీ కోసం మాత్రమే నువ్వు జీవించు. ఇతరుల గురించి ఆలోచించడం మానేసేయ్. నీకు చేతనైన సహాయం చెయ్యు. నీ తాత మించిన సహాయం ఎప్పుడు కూడా చేయవద్దు. నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని అస్సలు వమ్ము చేయను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.